మేడం.
మా వ్యూయర్స్ ఈ కేసు విన్నారు కదా. దెయ్యం అంటే భయపడాలా, మైనర్ అమ్మాయి అంటే భయపడాలా? దీని గురించి ఒకసారి విందూరు. మైనర్ లవ్ గురించి చాలా సీరియస్గా చెప్పాలనుకుంటున్నానండి. దెయ్యం కంటే మైనర్ అమ్మాయితో లవ్ చేసేవాళ్ళు చాలా ఎక్కువ భయపడాలి. ఒళ్ళు కొవ్వెక్కి తిప్పి కొడితే ఎయిత్ క్లాసులు కూడా చదివి చావరు. ఈ లోపు మీకు అన్ని రకాల ఫిజికల్ నీడ్స్ అయిపోతున్నాయి. రీసెంట్ కేసు చూస్తే మైనర్ అమ్మాయి మైనర్ అబ్బాయిని లవ్ చేసింది, వాడికి నైన్టీన్ ఇయర్స్ ఏమో, ఓకే అటు ఇటుగా ఇలా ఏలేజే. తల్లిదండ్రులు ఒక మైనర్ ఇంత చిన్న వయసులో నీకు లవ్ అవసరమా అని ఆడనేదో నాలుగు బీగితే ఈవిడెళ్ళి లోపలికి వెళ్ళి సూసైడ్ చేసుకుంది.
అవును.
ఇంకేమనంటే అది రియల్లో. తల్లిదండ్రులు గుండెలు పగిలి చచ్చిపోతున్నారు. మీకు అన్ని ఫెసిలిటీస్ టైం టు టైం, నానా పాలు తాగమ్మా, నానా అన్నం తినమ్మా అని ఆడపిల్లలకి గోరు ముద్దలు పెట్టి తినిపిస్తూ, మగపిల్లలకి కావాల్సినవన్నీ రెడీ చేసి ఇచ్చి, వాళ్ళ కష్టపడి సంపాదించే ప్రతి రూపాయి మీకోసం ఖర్చు పెడుతుంటే ఒళ్ళు కొవ్వెక్కి బెడ్రూముల్లో పర్సనల్ రూములు తీసుకొని ఫోనుల్లో నైట్ టైం మీరు చేస్తున్న చిల్లరి ఎదవ వేషాలు ఏవైతే ఉన్నాయో మీ జీవితాలు సర్వనాశనం చేస్తూ మీ తల్లిదండ్రులు సొసైటీలో తలదించుకునేలాగా చేస్తున్నాయి. మైనర్ అమ్మాయిలు మైనర్ అబ్బాయిలు చాలా జాగ్రత్త పడాలి. వాళ్ళని పెంచే తల్లిదండ్రులు వంద సార్లు మీ సంపాదన పక్కన పడేయండి, వాళ్ళకి బాధ్యతలు నేర్పండి, వాళ్ళ తిండి వాళ్లే తినాలి, వాళ్ళ కంచం వాళ్ళే తెచ్చుకోవాలి, ఆ రూపాయి రావడానికి ఎంత కష్టపడుతున్నారో వాళ్ళకి తెలియచేయండి. నైన్ నైన్ థర్టీ తర్వాత ఏ ఆన్లైన్ క్లాసులు ఉండవు. వాళ్ళకి ఫోన్లు ఎందుకు, రూమ్లోకి తీసుకెళ్లి ఫోన్లు మాట్లాడుకునే అంత సీక్రెట్ ఫెసిలిటీస్ అసలు ఇవ్వనే ఇవ్వద్దు. మీ పిల్లలకి మంచి ఫ్యూచర్ కావాలి అనుకుంటే ముందు నైన్ థర్టీ తర్వాత ఫోన్లు అవాయిడ్ చేయండి. పిల్లలకి ఫోన్లే అవసరంలా, మీతో పాటు కలిపి టీవీ చూడాలా లేకపోతే పడుకోవాలా. ఎందుకు అర్ధరాత్రులు ఓ తిరిగేది. తర్వాత పరువు హత్యలు, వాళ్ళు ఎవరినో ఫ్రెండ్షిప్ చేసేస్తారు. ఆ friends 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 matured levels మనకన్నీ. ఆ ఫ్రెండ్స్లో వాళ్ళకున్న ఫెసిలిటీస్కి, వాళ్ళకి వెళ్తున్న పబ్స్కి కానీ, మైనర్స్కి కూడా పబ్స్ ఫెసిలిటీస్ ఉన్నాయి, అది ఎవరికి తెలియని కూడా తెలియదు, వాళ్ళకి మాత్రం బాగా తెలుస్తాయి. ఇలా ఎవరిని పడితే వాళ్ళని లవ్ చేసేసిన తర్వాత ఫ్రెండ్స్ అనే ఫ్రీడమ్ వచ్చేసింది, తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేశారు అని వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళని ఆ గ్రూప్లోనే లవ్ చేస్తే పెళ్లి దాకా వచ్చేసరికి అప్పటికి ప్రెగ్నెన్సీలు వేసుకొని వస్తున్నారు. ఎన్ని కేసులు మొన్న మేడం మేము కరీంనగర్ ఒక కోర్టుకి కేసు పని మీద వెళ్తే ఇద్దరు తల్లిదండ్రులు కోర్టు దగ్గర పిచ్చి వాళ్ళలా తిరుగుతున్నారు. నేనని తెలిసి గబుక్కుని వచ్చి మాట్లాడితే ఏంటి సార్ మేడం మీ దగ్గర ఎవరినో అడ్వకేట్లను కలవాలని చూస్తున్నారు, ఎవరిని అడగాలో వాళ్ళకి అర్థం కావట్లా. గబుక్కు నేను కనిపించేసరికి గబగబా వచ్చి మేడం చిన్న సలహా అండి అంటే నిజంగా వాళ్ళని చూస్తే ఎంత బాధేసిందంటే, మేడం మా అమ్మాయి మొన్న ఈ మధ్య మేజర్ అయ్యింది, ఆ అబ్బాయి ఎవడో ఆటో నడిపిస్తాడు ఏదో సంథింగ్, ఆడితో లేచిపోతుంటే తీసుకొచ్చారు, ఇంట్లో బంధించి ఎక్కడికి తీసుకెళ్ళాలి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు అతనంట నేను పోలీసులు పట్టుకొని లేకపోతే అడ్వకేట్ని తీసుకొని వస్తాను ఇంటి మీదకి దౌర్జన్యానికి, ఆ అమ్మాయి నిన్నే మేజర్ అయ్యింది, ఇవాళ అమ్మాయి వెళ్ళిపోతానంటే నా పరిస్థితి ఏంటండి? పిల్లకి ఏదో ఇప్పుడు బీటెక్లోకి ఏదో సంథింగ్ నడుస్తున్న వ్యవహారం, మా లెవెల్ కాదు, మా ఇది కాదు, వాడు వాళ్ళ క్యారెక్టర్ కూడా చాలా తక్కువ, వాళ్ళ ఫ్యామిలీ చాలా తక్కువ. మేమేం చేయాలి మేడం, మేము నైట్ సూసైడ్ చేసుకోవాలా, మాకు ఎవరిని అడగాలో తెలియలేదు, దేవతలా మీరు కనిపించారంటే సార్ ఇది చాలా రాంగ్ స్టెప్, పిల్లకి కొంత కౌన్సిలింగ్ ఇవ్వడానికి తీసుకెళ్ళండి అని చెప్పాల్సిన పరిస్థితి. అంటే పిచ్చెక్కి తిరుగుతున్నారు తల్లిదండ్రులు ఇంత చిన్న వయసులో మైనర్ వ్యవహారాలు ఒళ్ళు కొవ్వెక్కి చేస్తుంటే. ఈయన కేసులో తల్లిదండ్రులు పట్టించుకోవాలా, ఆ అమ్మాయి ఎవరైతే ఉందో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతంత మాత్రమే, ఆ అమ్మాయి క్యారెక్టర్ కూడా అంతంత మాత్రమే. ఏది దొంగతనాలు, అబద్ధాలు, తల్లిదండ్రుల గురించి కూడా అబద్ధం చెప్పే అంత పరిస్థితి. అంత చిన్న వయసులోనే ఆ అమ్మాయి బ్యూటీషియన్ ప్లస్ ఈవెంట్స్ ప్లస్ ఇన్ని రకాలు చేస్తుంది అంటే చిన్న చిన్న దొంగతనాలు మనకు క్లియర్గా అర్థమవుతుంది ఇతను చెప్పిన స్టోరీలో. మరి ఈవెన్ క్యారెక్టర్ ఏంటంటే, నాకు అసలు పరిచయం ఉన్నప్పుడే ఇష్టం లేదండి, డే వన్నే అమ్మాయి నాతో పాటు వచ్చేయడానికి రెడీ అయింది. వన్ వీక్ తర్వాత వాళ్ళ అమ్మా నాన్న అందరు ఇంట్లో లేరు, ఈయన మాత్రమే తోడు పిలిచింది. ఈయన దెయ్యం అంటే భయపడతాదేమో అమ్మాయి అని కాపాడడానికి వెళ్ళి చక్కగా ఇద్దరు నైట్ ఎంజాయ్ చేశారు, ఇద్దరులో మైనర్లుగా ఉండగా. ఈయనకేం తెలియదు ఇక్కడ, మైనర్లకు అన్నీ తెలిసిపోవడం ఏంటమ్మా, పెళ్ళైనాక ఏం చేస్తారమ్మా, ఏం నేర్చుకుంటారు ముందే. అంత చిన్న వయసులో చేసి ఈ రోజున ఇక్కడ కూర్చొని కన్ఫ్యూజ్ లైఫ్. మైనర్ అమ్మాయితో పెట్టుకున్న ఎవరైనా కూడా జైలుకి వెళ్లాల్సిందే. కాబట్టి మైనర్ అబ్బాయిలు, మేజర్ అబ్బాయిలు మైనర్ అమ్మాయిల్ని టచ్ చేయడానికి కూడా వంద సార్లు ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళు సరదాగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అలా మనం వెళ్ళి జైల్లో కూర్చోవాల్సిన పరిస్థితి. ఈ రోజున ఇతను కన్ఫ్యూజ్లో అటు ఇటు అటు ఇటు మూడు సార్లు ఎందుకు పెళ్లి చేసుకున్నాడు, రెండు సార్లు ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అంటే, అమ్మో మైనర్ అమ్మాయి ఫిజికల్గా కలిసేసాను, ఆ వ్యవహారాన్ని ఫైవ్ ఇయర్స్ నుంచి బ్లాక్మెయిల్ చేస్తుంది. అదృష్టం ఏంటంటే ఇంకా కేసు వేయాలి, ఒకసారి ఏదో కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళ దృష్టిలో పెళ్లి చేసుకోవడం ఒకటే ఇంపార్టెంట్, కానీ అందరి దృష్టిలో అట్లా ఉండదు. అప్పటికి మోజు తీరిపోయింది అనుకో, ఈ అబ్బాయి నన్ను హెరాస్ చేస్తున్నాడు, నా ఫోటోలు ఉన్నాయి, నా వీడియోలు ఉన్నాయి. మైనర్ అమ్మాయి డ్రగ్స్ వాడి ఆ అమ్మాయే ఒళ్ళు కొవ్వెక్కి పిలిచిన, ఆ అమ్మాయితో ఉన్న ట్రాన్సాక్షన్, మొబైల్లో ఉన్న చాటింగులతో సహా ఏదన్నా సరదాగా అమ్మాయి కంప్లైంట్ ఇచ్చినా మీరు జైలుకి వెళ్ళాలి. కాబట్టి దయ్యాల కంటే మైనర్ అమ్మాయిలు చాలా డేంజర్, don't touch them. జీవితం నాశనం చేసుకున్నావు, జాగ్రత్తగా ఉండాలిరా బాబు అని మీలాంటి వాళ్ళు వచ్చి చెప్పినప్పుడల్లా మేము ముగ్గురు మొత్తుకుంటున్నాం మా వ్యూయర్స్కి. ఏమన్నా తెలిసి జ్ఞానంతో మాడిఫై అయ్యి కాస్త సైలెంట్ ఉంటే ఓకే, మేము కూడా తెలుసుకొని అనుభవించి జైలు చుట్టూ వెళ్తామంటే అందరిని మేమేం చేయలేం.
ఇది తప్పు చెయ్యొద్దు అంటే దాన్ని ఎంతో మంది అనుభవించి అరే బాబు ఇలా చేయకూడదు అని పెద్దవాళ్ళు చెప్పినట్టు అది చేయకుండా ఉంటే మన లైఫ్ బాగుంటుంది. నేను కూడా నేర్చుకుంటానండి ఆ తప్పు చేసి అంటే ఇంకా అందరు నేర్చుకుంటే జీవితాలు అయిపోతాయిగా, నేర్చుకునే దగ్గరే అయిపోద్ది. మీ జీవితంలో ఆవిడెంత రాంగ్ స్టెప్ వేసిందో మీరు కూడా అంతే. మీరేమీ పెద్ద శుద్ధపోస కాదు. నైన్టీన్ ఇయర్స్లో ఒక అమ్మాయి ఎందుకు పిలిచిందో తెలుసు, చాక్లెట్లు తీసుకుంటున్నావు, ఎంజాయ్ చేస్తున్నావు, వెళ్తున్నావు, ఫిజికల్గా కలిసేస్తున్నావు, నువ్వు మైనర్వే, నువ్వు పసిపిల్లడివే, అయినా నువ్వు అన్ని పనులు చేసేసావు ముదురు ముచ్చులాగా. ఇప్పుడు వచ్చి కేసుల నుంచి తప్పించుకోవడానికి ఒకసారి ఏదో దండలు మార్చుకున్నావు అంటే పెళ్లి చేసుకోవడానికి యాక్సెప్ట్ చేసినట్టేగా. కేసు అంటే భయపడి పెళ్లి చేసుకోవడానికి యాక్సెప్ట్ అయ్యావుగా. రెండోసారి అలా ఒక ఇల్లు తీసుకుని వన్ ఇయర్ నుంచి మీరిద్దరు సహజీవనంలో ఉన్నారు. ఆ అమ్మాయి దృష్టిలో మీరిద్దరు భార్యాభర్తలు, నీ దృష్టిలో సహజీవనం. ఇదేదో ఒళ్ళు కొవ్వెక్కేలాగా ఉంది అవ్వారం అని చెప్పి ఆ అమ్మాయి రెండోసారి మళ్ళీ ప్రెజర్ చేస్తే ఈసారి తాళి కట్టావు లీగల్గాని. అంటే రెండోసారి కూడా పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నట్టేగా నువ్వు. కేసులు తగ్గిపోయినాయి, ఆ అమ్మాయి మేజర్ అయిపోయింది. ఇప్పుడు నీ బాధ ఏంటంటే నలుగురు ముందు చేసుకోవడానికి ప్రాబ్లం ఏంటి, కొన్ని కోట్ల మంది ముందుకు వచ్చావు. ఇప్పుడు ఏ కేసు అయితే నువ్వు భయపడుతున్నావో వాళ్ళ అమ్మ క్యారెక్టర్ నీకు అనవసరం, అమ్మాయి క్యారెక్టర్ నీకు అనవసరం. నీకు ప్రజెంట్ ఉన్న పెద్ద అగాధం ఆ అమ్మాయి నేను మైనర్గా ఉన్నప్పుడు ఇతను నన్ను వాడుకున్నాడండి పెళ్లి చేసుకోలేదు అని కేసు వేస్తుందేమో అని నీ భయం. నువ్వు దండలు మార్చుకున్న ఎవిడెన్స్ లేదు, నువ్వు తాళి కట్టిన ఎవిడెన్స్ లేదు, ఆ అమ్మాయి చెప్తే తప్ప. ఈ రెండు పెళ్లి కింద రావు అని ఆవిడ ఫీలింగ్, నీ ఫీలింగ్, జనాల ఫీలింగ్. కాబట్టి లీగల్గా ఓ పెళ్లి చేసేసుకో. ఇన్నిసార్లు చేసుకున్న పెళ్ళేదో ఇంకోసారి చేసేసుకొని అమ్మా నీకు నమస్కారం, ఓ సిక్స్ మంత్స్ కాపురం చేస్తావా, వన్ ఇయర్ కాపురం చేస్తావా, అప్పుడు నువ్వు లవర్వి కాదు, మైనర్ అమ్మాయిని ఇబ్బంది పెట్టిన వాడివి కాదు, భార్యాభర్తల తగాదా అవుతుంది. ఈ కేసు కంటే నువ్వు ఏదైతే రెండు మూడు సార్లు పెళ్లి చేసుకున్నావో నీకు తెలివితేటలు ఉన్నాయి చూసావా, చాలా అప్రిషియేట్ చేయొచ్చు. ఆ కేసులో ఇరుక్కోవడం కంటే భార్యాభర్తల తగాదాలకి సంబంధించిన కేసులో ఇరుక్కోవడం చాలా బెటర్. ఇప్పుడు ఆ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఆ అమ్మాయి స్టిల్ ఇప్పటికీ అదే పాయింట్ మీద నేను మైనర్గా ఉన్నప్పటి నుంచి నాతో సహజీవనం చేస్తున్నాడండి పెళ్లి చేసుకుంటానని చెప్పి ఫిజికల్గా కలిసి స్టిల్ ఇప్పటికీ నన్ను పెళ్లి చేసుకోలేదు అని కంప్లైంట్ ఇస్తే మీరు, మీ అమ్మా నాన్న, మీ అక్క కూడా జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి. ఎందుకంటే వీళ్ళందరే నిన్ను పెళ్లి చేసుకునివ్వకుండా ఆపుతున్నారు అని. నువ్వు ఏ కేసుకైతే భయపడి రెండు మూడు సార్లు సీక్రెట్గా చేసుకున్నావో ఆ కేసు ఇంకా స్టిల్ ఓపెన్లోనే ఉంది. మీరు లీగల్గా పెళ్లి చేసుకునేదాకా. సో ఇప్పుడు ఈ వీడియో మర్చిపో, ఈ ఎపిసోడ్ మర్చిపో, అన్నీ మర్చిపో, ఇంటికి వెళ్ళు ఫ్రెష్గా అమ్మాయితో ఇప్పుడు ఇంకా కలిసే ఉన్నావు, తగాదా అయితే జరుగుతుంది. నాన్న నాకు వన్ వీక్ టైం ఇవ్వు, టెన్ డేస్ టైం ఇవ్వు, అమ్మ వాళ్ళని ఒప్పిద్దామని సీక్రెట్గా రిజిస్టర్ మ్యారేజే చేసుకుంటారు ఏదో ఒకటి. లీగల్గా ఒక డైవర్స్ తీసుకో, ఎందుకంటే నువ్వు విడాకులు తీసుకోవాలి అంటే నీకు లీగల్ మ్యారేజ్ కావాలి. ఇప్పుడు నువ్వు చెప్తున్న పెళ్ళిళ్ళు లీగల్గా నువ్వు డైవర్స్ తీసుకోవడానికి పనికిరాదు. ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేయట్లే, ఆ అమ్మాయి ఇంకా కేసులు వేస్తాను అంటుంది. అదే నీకు లీగల్ ఎవిడెన్స్ ఉందనుకో మ్యారేజ్ అయినట్టుగా, ఆ అమ్మాయి ఒకవేళ అలాంటి కేసు ఫైల్ చేసినా నువ్వు ఆల్రెడీ ఎవిడెన్స్ చూపించి ఇదిగోండి మా ఇద్దరికి పెళ్ళి అయింది, మేమిద్దరం లవర్స్ ఎట్లా అవుతాం, భార్యాభర్తలం ఇప్పుడు, ఇదిగోండి ఈ అమ్మాయి క్యారెక్టర్ ఎట్లా ఉంది, నాకు వీళ్ళ క్యారెక్టర్ ఫస్ట్ నుంచి తెలియట్లా, ఇలా ఇలా బిహేవ్ చేశారు వీళ్ళు, సో ఇలాంటి వాళ్ళతో నా వల్ల కాదు, ఇదిగోండి నిన్నే కొట్టింది అమ్మాయి, నిన్న ఎట్ట కొడుతుంటుంది రోజు, ఆ కొట్టిన దెబ్బలు అన్నీ ఎవిడెన్స్లు పెట్టుకొని చక్కగా వెళ్ళి డైవర్స్ కేసు వేసుకో.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.